ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरव नारा यज नो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीकालभैरवदेवताभ्यो नमो नमः ॐ दिगम्बराय विद्महे అశ్వవాహనాయ ధీమహి తన్నో శ్రీ ఉన్మత్త కాళభైరవ వారాహి దేవి ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధికి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ అందరికీ కూడా జూలై నెలలో ఉన్మత్త ఉన్నత్త కాళభైరస్వానికి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షణ చేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు సుక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి జ్యేష్ఠ అమావాస్య రోజున వృచ్చిక రాశి వారు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తేగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృచ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తో నా నీ ను నో యా ఈ యు అక్షరాల వర్ణను కూడా వృచ్చిక రాశి జాతుకులే వృశ్చిక రాశి యొక్క అధిపతి భగవానుడు వీరికి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం కరణం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనేక రకాల కార్యక్రమంలో ఆరోగ్య సమస్యలు శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి ఇలాంటి కాల సమయంలో కళౌ వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించడం లక్ష్మీదేవి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడం కాళభైరవ స్వామి వారి యొక్క దీపము కూష్మాండ దీపము ముడుపు హోమము కాళభైరవ ఆష్టకాన్ని వినడం పక్షులకు ఆహారాన్ని వేయడం ఆవులకు పచ్చగడ్డిని ఏర్పాటు చేయడం కుక్కలకు యథాశక్తిగా అన్నదానం చేయడం వలన ఈ యొక్క అర్ధాశ్రమ యొక్క ప్రభావం తొలగి నరదృష్టి శత్రు ప్రభావాలు తామరాకు పైన నీటి బొట్టును ఎలా జారిపోతుందో మీ యొక్క సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి పంచమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ఇంట్లో బంధువులు కానీ మిత్రులు కానీ స్నేహితులు కానీ అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు మీ మాట వినే పరిస్థితి ఉండదు అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో కుజ భగవాను సుక్షత్రకంగా సంచారించడం వలన భూములు వ్యాపారము ధనపరమైన యోగము కొత్త వాహనాలు క్రయ విక్రయాలు యోగదాయకం అని చెప్పి గమనించాలి సప్తమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వల్ల విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరబోతుంది నూతనమైన తీర్థయాత్రలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నూతనమైన పనులు ప్రారంభించాలి అనుకుంటున్న సమయంలో వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి విజయం ఈ సొంతమవుతుంది ఏడాది తర్వాత వృచ్చిక రాశి వారికి రవి భగవాను మిథున రాశిలో సంచారం చేయడం అక్కడే శుక్రుడితో కలిపి సంచారం చేయడం వల్ల స్వల్పమైనటువంటి అనారోగ్యము దీర్ఘకాలిక వ్యాధులు షుగర్ థైరాడ్ వైరల్ వ్యాధులు అలాగే సీజన్గా వచ్చేటువంటి వ్యాధులు అలాగనే చిన్న చిన్న విషయాలకు ఆందోళన కోపం తగదు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త భాగ్యస్థానంలో బుధ భగవాను సంచారించడం వలన భార్య పైన భర్త భర్త పైన ప్రేమానురాగాలుగా ఉండే ప్రయత్నం చేయండి అర్థం చేసుకోండి దయచేసి కలహాలకు దూరంగా ఉండండి మౌనంగా ఉండండి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అన్నింటి ఆ విజయం మీ సొంతమవుతుంది కనుక కాలం అనుకూలంగా లేనప్పుడు మౌనం శరణం గచ్చామి అన్నట్టుగా దానం ధర్మం సేవ ఆధ్యాత్మికత ప్రతి విషయానికి క్షుణ్ణంగా పరిశీలించగలిగితే అద్భుతమైన విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు వ్యవసాయ సోదరి సోదరిమణులు మణులు ఆహార ఉత్పత్తులు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ చేసేవారు అడ్వకేట్స్ వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి జూలై మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము ఆరుద్రా నక్షత్రం రావడము చాలా అరుదైనటువంటి కార్యక్రమంగా భావించగలిగి అమావాస్య లక్ష్మీదేవికి ప్రతీకత అందులో శుక్రవారం నక్షత్రాధిపతి రాహు ఆ నక్షత్రంలో సాక్షాత్ మహాదేవుడే జన్మించాడు కనుక పరమేశ్వరుడికి రుద్రాభిషేకం కాలభైరవ జపం హోమం చేయించుకోవడం వలన సకల దుష్టగ్రహాల యొక్క బాధ తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం చిత్తానక్షత్ర సందర్భంగా ఉన్నత స్వామి యొక్క స్మరణ కూష్మాణ దీపము కాళభైర హోమము యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఎనిమిది ఏడు రెండు ఇరవై నాలుగు ఆషాఢ కృష్ణపక్ష అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా మనమంతరం కూడా కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక నిత్య నామ స్మరణ చేయడం వలన కాలం మనకు అనుకూలంగా ఉంటూ విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు ధనం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రాజకీయాలు సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీరు పూజ అలాంటివి చేసుకోలేకపోతే ఈ కింది నెమరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీ గోత్రామాలు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసార పూజా కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకాను ఈ యొక్క జులై మాసంలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కనుక ఈ యొక్క పాత్రను దీని కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఇలా శబ్దం చేయగానే గుడిలో గంట ఎలా శబ్దం వస్తుందో అలా ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఉదయం పన్నెండు సార్లు సాయంత్రం పన్నెండు సార్లు శబ్దం చేసి తిప్పడం వలన అద్భుతమైన అదృష్ట యోగం సొంతం సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత అన్ని చక్రాలు వికసించి వ్యక్తి తను ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి గృహంలో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించే లక్ష్మీదేవి మన గృహంలో రావడం జరుగుతుంటుంది అలాగనే నరదృష్టి కానీ తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు అలాంటివి ఏమైనా జరిగి ఉన్నట్లయితే ఈ శబ్ద తరంగాల ద్వారా ఛేదింప చేసుకొని అనుకున్న విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర ఒక పిరమిడు ఒక డాలరు కంకణము మీ పేరుపైన పూష్మాణ దీపాన్ని చేయించి మీకోసం ప్రత్యేకంగా వీడియో కాల్లో చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు వాట్సాప్ పంపించడం జరుగుతుంది అలాగనే పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ విజయం సాధించేంతవరకు మా వైపు నుంచి ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారందరికీ కూడా మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు యొక్క జాతకంలో వరుడు యొక్క జాతకంలో వివాహము సంతానము ధనయోగము భూయోగము విదేశీయాన యోగాలు ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహ జాతక పొంతన చూసుకొని వివాహ ప్రయత్నం చేయడము మంచిదని చెప్పి గమనించాలి వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా ఒకరిపైన వారికి నమ్మకం ఉండట్లేదా ఏకాభిప్రాయం కుదరడం లేదా ఏ పని చేసినా ఇద్దరికీ అనుకూలంగా లేదా అలాగా పోలీస్ స్టేషన్లు గొడవలు పంచాయతీల దాకా శతమతం అవుతున్నారా ఒక్కసారి మీ యొక్క గోత్రనామాలను మీ యొక్క నక్షత్రాలను మీ యొక్క పేర్లను ఒకసారి వాట్సాప్ పంపించండి వీటన్నిటినీ కాకుండా మీరిద్దరూ పాలోనిలలాగా పార్వతీ పరమేశ్వరలాగా లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి లాగా బ్రహ్మ సహిత మహా సరస్వతి మాత వాళ్ళు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఆ రోజు తీతి వారము నక్షత్ర ప్రకారంగా ఎలాంటి ఆధ్యాత్మికమైన పేర్లు పెట్టుకోవాలో సూచించడం కూడా జరుగుతుంది అలాగే మీరు నూతనంగా వాహనం కొనాలనుకుంటున్నారా ఆ యొక్క వాహనం యొక్క రంగు బండి నెంబరు ఎలాంటి యోగా అదృష్టాన్ని కలగజేస్తుందో తెలియజేయడం కూడా జరుగుతుంది కాళభైరవ మంత్ర ఉపదేశం తీసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో మంత్ర ఉపదేశం చేయడము కాళభైరవ పూజ ఎలా చేసుకోవాలి చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది మీ పుట్టినటువంటి రోజున మీ వివాహ వార్షికోత్సవం రోజున ఒక గణపతి పూజ కాళభైరవ హోమాన్ని రుద్రాభిషేకాన్ని కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజును వివాహ వార్షికోత్సవం రోజున వాట్సా ఆ డేట్ను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే పూజా కార్యక్రమాన్ని చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది కనుక అలాగనే మన యొక్క తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు అన్నదమ్ముళ్ల అక్కచెల పుట్టినరోజులు కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ని వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా జన్మదిన వేడుకలు వివాహ వార్షికోత్సవ వేడుకలు చేయించి మీకు వీడియో కాల్లో చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా మన ఇంట్లో కూష్మాణ దీపం ఎలా పెట్టుకోవాలి పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి అదృష్టం కలుగుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ స్వామివారి యొక్క సౌభాగ్య ముడుపు అంటే ఏమిటి ముడుపు ఎలా కట్టుకోవాలి కట్టినటువంటి ముడుపును ఏం చేయాలి కోరికలు నెరవేరిన తర్వాత ఎలాంటి ఫలితాలు పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక కుష్మాండ దీపము సౌభాగ్య ముడుపు స్వామివారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే ఏళ్ళనాటి శని అష్టమ స్థాన శని అర్ధాష్టమ శని ప్రభావంతో మనం బాధపడుతున్నామా వాటిని ఎలా తొలగించుకోవాలి ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి భగవంతుడి యొక్క ఎలా పొందాలో కూడా ఈ కింద సంప్రదించండి తెలియచేయడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా అనుకుంటున్న స్థలాన్ని కానీ భవనాలు కానీ అమ్మలేకపోతున్నారా వాటిని అమ్మేటువంటి శక్తిని ఆకర్షించే శక్తిని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించండి స్వామి యొక్క ఆశీలు పొందండి జీవితాంతం సువర్ణమయం ఐశ్వర్యమయంగా ఉండండి అందరినీ భగవంతుడు చల్లడిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ ఉన్మత్త భైరవ దేవత వారాహి శక్తి దేవత ఆ శ్రీరో ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే సిమ్మలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటారో లేదంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని కాళభైరవ స్వామి యొక్క సమాచారాన్ని తెలియచేసి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు